Welcome to Rupa's traditional kitchen. ఈరోజు మీ ముందుకు చిన్న వడియాలు, అవేనండి మినప వడియాల పులుసు చేసుకునే విధానం చూపిస్తున్నాను. ఇది చాలా బాగుంటుంది, రుచిగా ఉంటుంది కూడా. ఒక కప్పు ఫ్రెష్గా ఉన్న చిన్న వడియాలను తీసుకొని ఈ విధంగా ఒక టేబుల్ స్పూన్ ఆయిల్ వేసుకొని లోతైన పాత్రలో ఈ విధంగా వేయించుకోవాలి. ఇలా వేయించుకొని దీన్ని మనం పక్కన పెట్టుకోవాలి. చూడండి, కలరు లైట్ గోల్డెన్ కలర్ వచ్చినంత వరకు వేయించుకోవాలి. అదే బాండీలో 3 టేబుల్ స్పూన్ ఆయిల్ వేసుకొని ఆవాలు, జీలకర్ర, 4 పచ్చిమిరపకాయలు, కొంచెం కరివేపాకు, చిన్నగా తరుక్కున్న 2 ఉల్లిపాయలు, అల్లం వెల్లుల్లి పేస్టు, కొంచెం సాల్ట్ వేసుకొని దీన్ని ఒకసారి కలుపుకోవాలి. కలుపుకొని టమాటా కూడా రెండింటిని వేసుకోవాలండి. ఈ అన్నింటినీ ఒకసారి కలుపుకొని ఈ విధంగా మూత పెట్టుకోవాలి. మూత పెట్టుకొని 5 మినిట్స్ తర్వాత రుచికి సరిపడినంత కారం, ఉప్పు వేసుకొని చింతపండు పులుసును కూడా కొంచెం పిండుకోవాలి. పిండుకొని ఒకసారి కలుపుకొని ఒక 5 నిమిషాల వరకు మరిగించుకొని ఈ వేయించుకున్న వడియాలను వేసుకొని ఒకసారి కలుపుకోవాలి. కలుపుకొని ఈ విధంగా మూత పెట్టుకొని ఒక 15 నిమిషాల వరకు సిమ్లో వేయించుకొని కొంచెం పసుపు కూడా వేసుకొని దాన్ని మీకు నచ్చితే చిన్న మసాలా వేసుకోండి. ఇలా మూత పెట్టుకొని ఉడికించుకొని దగ్గరగా అయిన తర్వాత వాటిని దించేసుకొని 10 నిమిషాల వరకు కదపకుండా ఉంచితే ఈ విధంగా తయారవుతుంది. చాలా బాగుంటుంది. ఒకసారి ట్రై చేయండి. Thank you.